హాయ్ ఫ్రెండ్స్, అందరూ మధ్యాహ్నం అన్నం తిన్నారా ఫ్రెండ్స్? నేనైతే ఇప్పుడే తింటున్నా. నేనైతే ఈరోజు ఏం కూర చేసిన అంటే ఫ్రెండ్స్, ఆందెపకాయ కూర, అన్నము, మామిడికాయ తొక్కు, ఈ మూడు కలుపుకొని అన్నం అయితే తింటున్నా ఫ్రెండ్స్. మీరు అన్నం తిన్నారా తినలేదా? మీది ఏమేమి కూర వండుకుర్రో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అస్సలు మర్చిపోకండి. తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఇంగ్లీష్లో చేస్తే నాకు ఇంగ్లీష్ రాదు, తెలుగే వచ్చు. మీరు తెలుగులో కామెంట్ చేస్తే నేను మీకు రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. నేనైతే అన్నం తింటున్నా. అందరు బాగున్నారా? మా ఛానల్ని ఫస్ట్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీరు చూస్తున్నది Shamala vlogs. ఎవరైనా కానీ కడుపు నిండా అన్నం తినాలి, టైం ప్రకారం తినాలి ఫ్రెండ్స్, అప్పుడే ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు అయితే ఆందపకాయ కూర మస్తు మంచి టేస్ట్ వచ్చింది ఫ్రెండ్స్. ఒక్కొక్క రోజు అయితే అస్సలు టేస్ట్ బాగా రాదు, ఈరోజు అయితే సూపర్ వచ్చింది. ఇంకా నేనైతే కడుపు నిండా అన్నం అయితే తింటున్నా ఫ్రెండ్స్. నాకైతే మస్తు నచ్చింది. కూరగాయ ముక్కలు అయితే నాకు మస్తు ఇష్టం. సొరకాయ ముక్కలు సొరకాయ ముక్కలు తినుకుంటా సొరకాయ కూర మామిడికాయ పచ్చడి రెండు కాంబినేషన్ అయితే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. రెండు కలుపుకొని నేనైతే అన్నం అయితే తింటున్నా. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.